నా ప్రియమైన సహోదరులారా, చాలామంది అబ్బాయిలకు అమ్మాయిలు దొరకటం లేదు, సరేనా? చాలామంది వెతుకుతున్నారు కానీ అమ్మాయిలు దొరకటం లేదు. ఒకవేళ దొరికినా కూడా, సంబంధం దొరికినా కూడా తొందరగా రిజెక్ట్ అవుతున్నాయి. అనేక రకమైన కారణాలు వస్తున్నాయి, సరేనా? ముందుకు పోవటం లేదు, సంబంధం ముందుకు పోవటం లేదు. వయస్సు పెరుగుతూ ఉంది, అబ్బాయిల వయస్సు అనేది పెరుగుతూ ఉంది. చాలా వరకు ఇబ్బందుల్లో ఉన్నారు, చాలా వరకు బాధలో ఉన్నారు, సరేనా? అలాంటప్పుడు ఒక దువా ఉందండి. ఈ దువా మీరు చదవడం వల్ల మూడు విధాలుగా ఈ దువా మీకు ఉపయోగపడుతుంది, సరేనా? నెంబర్ వన్ ఏమిటి అంటే, ఈ దువా మీరు చదవడం వల్ల, దీని బర్కత్ వల్ల ఒకవేళ మీకు సంబంధం దొరకకపోతే అమ్మాయికి లేదా అబ్బాయికి మంచి సంబంధం అల్లాహ్ తాలా మీకు ప్రసాదిస్తాడు, సరేనా? మరియు నెంబర్ టూ ప్రయోజనం ఏమిటి అంటే, ఈ దువా మీరు చదవడం వల్ల, దీని బర్కత్ వల్ల ఒకవేళ భార్యాభర్తలు దూరంగా ఉన్నట్లయితే కనుక, గొడవ పడుతున్నట్లయితే కనుక వారిద్దరి మధ్య ప్రేమ అనేది అల్లాహ్ తాలా కురిపిస్తాడు. మరియు నెంబర్ త్రీ ప్రయోజనం ఏమిటి అంటే, ఈ దువా చదవడం వల్ల ఒకవేళ పిల్లలు తల్లిదండ్రుల యొక్క మాట వినకపోతే ఈ దువా చదవడం వల్ల, దీని బర్కత్ వల్ల పిల్లలు తల్లిదండ్రుల యొక్క విధేయత చూపుతారు, సరేనా? ఇలా మూడు విధాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ దువా మీరు ఎక్కువగా చదువుతూ ఉండాలి. ఈ దువా మీరు స్క్రీన్పై చూడొచ్చు. రబ్బనా హబ్లనా మిన్ అజ్వాజినా వదుర్రియాతినా ఖుర్రత అయున్ వజఅల్నా లిల్ ముత్తఖీన ఇమామా. అంతే. ఈ దువా నేను ఆల్రెడీ ఒక video చేశాను నేను, సరేనా? ఈ దువా యాద్ చేసుకోండి, ఎక్కువగా చదువుతూ ఉండండి, డైలీ చదువుతూ ఉండండి, డైలీ పదకొండు సార్లు చదువుతూ ఉండండి, సరేనా? ఇంకా ఎక్కువ కూడా చదవచ్చు. అదే ఖాళీ టైంలో ఎక్కువగా చదువుతూ ఉండండి, నమాజ్ అయిపోయిన తర్వాత కూడా చదువుతూ ఉండండి, సరేనా? అక్కడనే కూర్చొని చదువుతూ ఉండండి. ఆడవారైతే ఇంట్లో చదువుతూ ఉండండి, మగవారు మస్జిద్లో చదువుతూ ఉండండి. మీ పని చేసుకుంటూ చేసుకుంటూ కూడా చదవచ్చు, సరేనా? ఇలా డైలీ మీరు చదువుతూ ఉండండి, మీ యొక్క సమస్య అనేది దూరం అవుతుంది, సరేనా? మీకు అల్లాహ్ తబారకుతల తొందరగా మంచి సంబంధం అనేది మీకు ప్రసాదిస్తాడు, సరేనా? అయితే మిత్రులారా చూడండి, ఈ యొక్క దువా చదివితేనే మీ యొక్క సమస్య దూరం కాదండి, మీరు అనేక విధాలుగా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉండాలి. అయితే మిత్రులారా చూడండి, చాలా వరకు సంబంధాలు ఎక్కడ రిజెక్ట్ అవుతున్నాయంటే వరకట్నం కాడ. కట్నం తక్కువ ఇస్తున్నారని చాలా వరకు రిజెక్ట్ చేస్తున్నారు అబ్బాయి తరపు వాళ్ళు. అయితే మిత్రులారా, ఈ కట్నం విషయంలో మీరు దూరం ఉండాలి, సరేనా? అప్పుడే మీ యొక్క జీవితంలో సుఖం అనేది ఉంటుంది, సరేనా? మనశ్శాంతి ఉంటుంది. హరాం డబ్బులో మనశ్శాంతి ఉండదండి. హరాం డబ్బులు ఎలాగైతే వస్తాయో అలాగే పోతాయి, మరియు మీ యొక్క మనశ్శాంతిని దూరం చేస్తాయి, సరేనా? ఇది గునా కూడా, చాలా వరకు పాపం తగులుతుంది మీకు. కాబట్టి ఈ యొక్క హరాం డబ్బులతో దూరంగా ఉండండి. హలాల్ డబ్బులోనే మీకు బర్కత్ ఉంటుంది, మీ యొక్క జీవితం సుఖంగా కొనసాగుతుంది, సరేనా? గొడవ లేకుండా కొనసాగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించగలరు. మీరు కట్నాన్ని పక్కన పెడితే కనుక మీకు ఈజీగా సంబంధాలు దొరుకుతాయి, సరేనా? ఈజీగా సంబంధాలు దొరుకుతాయి. ఎవరైతే అమ్మాయి తరపు వాళ్ళు ఉన్నారో వాళ్ళు మీకు దువా కూడా ఇస్తారు. మిత్రులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా చెప్పారు, మనిషి నాలుగు విషయాలను చూసి పెళ్లి చేసుకుంటారని చెప్పడం జరిగింది. నెంబర్ వన్ బ్యూటీ, అందచందాలను. అందంగా ఉంటే కథం, కొందరు పెళ్లి చేసుకుంటారు.
ఇక ఏం చూడరు. మరియు నెంబర్ టూ వెల్త్, డబ్బు, ఐశ్వర్యం, ఇది కూడా చాలామంది చూసి పెళ్లి చేసుకుంటారు. డబ్బు ఉంటే కథం, అందం అవసరం లేదు, ఏం అవసరం లేదు. మరియు నెంబర్ త్రీ వారి ఖాందాన్, వారి కుటుంబం ఎలాంటిది, ఇది కూడా చూసి పెళ్లి చేసుకుంటారు. మరియు నెంబర్ ఫోర్ అఖ్లాక్, క్యారెక్టర్, దీన్దారి ఉందా లేదా, ఇది లాస్ట్ విషయం. మీరు చాలామంది చూసే ఉంటారు, చాలా వరకు పెళ్లి సంబంధాలు వచ్చినప్పుడు మనం అబ్బాయి ఎంత చదువుకున్నాడు అని చెప్తూ ఉంటారు. కానీ ఎక్కడైనా మీరు విన్నారా అబ్బాయి ఖురాన్ చదివాడా లేదా, అమ్మాయి ఖురాన్ చదివిందా లేదా, అమ్మాయి నమాజ్ చదువుతుందా లేదా, అబ్బాయి నమాజ్ చదువుతున్నాడా లేదా, ఈ విధంగా చెప్పినట్టు విన్నారా మీరు ఎక్కడైనా? అసలు చెప్పేది ఇదండి. చాలా వరకు ఎంత చదువుకున్నాడు, ఏం జాబ్ చేస్తున్నాడు, ఇదే చెప్తూ ఉంటారు. కానీ దీన్దారి ఉందా లేదా, సరేనా, అమ్మాయి పర్దాతో ఉందా లేదా, నమాజ్ చేస్తుందా లేదా, ఖురాన్ చదువుతుందా లేదా, ఇది చెప్పరు ఎవరు కూడా. ఇది అవసరం కూడా లేదు చాలామందికి. అందువల్లే మీ యొక్క జీవితంలో మనశ్శాంతి అనేది ఉండటం లేదు, బర్కత్ అనేది ఉండటం లేదు. హరాం డబ్బులతోటి మీరు పెళ్లి చేసుకుంటున్నారు. అయితే మిత్రులారా, ప్రవక్త వారు చెప్పారు, మీరు దీన్దారిని చూసి పెళ్లి చేసుకోండి అని చెప్పడం జరిగింది. ప్రవక్త వారు డబ్బుని చూసి పెళ్లి చేసుకోమనలేదు, అందాన్ని చూసి పెళ్లి చేసుకోమనలేదు, కుటుంబాన్ని చూసి పెళ్లి చేసుకోమనలేదు. కేవలం దీన్దార్ క్యారెక్టర్ ఉంటే ఖతం, పెళ్లి చేసుకోండి అని చెప్పడం జరిగింది. ఇలా మీరు చేసుకుంటేనే మీకు మీ యొక్క జీవితం అనేది సుఖంగా కొనసాగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.